శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ జీవితకాలం లేట్. రచన అలపర్తి రామకృష్ణ గారు, గలం జయశ్రీ. ఈ కథ ఆంధ్రభూమి పత్రికలో 1996లో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, పెళ్లికి అంత తొందరెందుకు? నా మీద నమ్మకం లేదా? నిన్నొదిలి మరొకరిని పెళ్లి చేసుకుంటానని భయమా? అడిగాడు రోహిత్ పార్కులో సీతాకోక చిలుకల్లా కదులుతున్న జంటలను చూస్తూ. భయమేముంది? మనిద్దరం జీవితాన్ని పంచుకోవాలని ఎప్పుడో నిశ్చయించుకున్నాం. ఒకరెక్కువ మరొకరు తక్కువ అనే భావనలు లేకుండా అన్యోన్యంగా జీవితాన్ని గడిపేద్దామనుకున్నాం. ఆ మూడు ముళ్ళు పడితే మరొకరు మనల్ని వేలెత్తి చూపరు అంది పూజిత అతని చేతిని తన చేతుల్లోకి తీసుకొని సుతారంగా స్పృశిస్తూ. మూడు ముళ్ళు అవసరమా? మన మధ్య ప్రేమ ఉన్నంతకాలం ఈ మూడు ముళ్ళు అవసరం లేదుగాని సంఘంలో భార్యాభర్తలుగా గుర్తింపు పొందాలంటే పెళ్లి అవసరమే కదా. పెళ్ళనే వ్యవస్థ అవసరం లేకుండానే స్త్రీ పురుషుల అనురాగం ఆప్యాయతలు పంచుకునే స్థాయికి ఇంకా మన సమాజం ఎదగలేదు కదా అంది పూజిత. ఈరోజు నీ మాటల్లో అంతా పెళ్లి సందడే కనిపిస్తుంది ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు రోహిత్. శుభలగ్నంలో పెళ్లి చేసుకుని విడిపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. పెళ్లి చేసుకోకుండానే అన్యోన్యంగా ఉన్నవాళ్ళు ఉన్నారు. అది సరేగాని మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి దృఢస్వరంతో అంది పూజిత. అప్రయత్నంగా అతని చూపులు ఆమె పొత్తి కడుపు మీదకు వెళ్ళాయి. నాకిప్పుడు 5వ నెల అందామె. ఉలిక్కిపడ్డాడు రోహిత్. ఆమె మెడలో తాలిబొట్టు కట్టి ఉంటే తండ్రిని కాబోతున్నాననే ఆనందం అతనిని ఊపేసేది. నలుగురూ చూస్తున్నా లెక్క చేయకుండా ఆమెను అమాంతమెత్తుకొని గిరగిరా తిప్పేవాడు. గర్భం రాకుండా జాగ్రత్త పడాల్సిందామె అనుకున్నాడు అతను మనసులో. బెల్లం కొట్టిన రాయిలా కూర్చుండిపోయాడు. 10 నిమిషాలు గడిచాకగాని అతని నోట్లో నుంచి మాట ఊడిపడలేదు. గర్భవతిని పెళ్లి చేసుకోవడానికి మా అమ్మా నాన్నలు ఒప్పుకోరేమో మనసులోని సంశయాన్ని బయటపెట్టాడు. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు గిర్రున తిరగబోయాయి. ఆ కళ్ళే అతన్ని చూసి మోహంలో పడి ఇబ్బందులకు గురిచేసింది. ఆమె మనసు ఆ కన్నీళ్లని కట్టడిలో ఉంచింది. రాకుమారుడిలా మెరిసిపోతూ కనిపించే అతని శరీరాన్ని చూసి మోహంలో మునిగిపోయి ఇతర భాగాలన్నీ అతని కౌగిట్లో నలిగిపోయేటట్టు చేశావే, ఇప్పుడేమో కన్నీళ్లు పెట్టుకుంటున్నావా? బుద్ధిలేదు నీకు, ధైర్యంగా ఉండు మనసు కళ్లకు బుద్ధి చెప్పింది. ఆమెను అనునయించే ప్రయత్నం చేయబోయాడు రోహిత్.
అది కాదు పూజిత, నువ్వంటే నాకు ప్రాణం. ఎన్ని జన్మలైనా నువ్వే నా భార్యవు కావాలని ప్రతీ క్షణం అనుకుంటూ ఉంటాను. నా ప్రాబ్లం ఏమిటంటే నువ్వు గర్భవతివని తెలిస్తే మా అమ్మా నాన్నలు మన పెళ్లి ఒప్పుకోరు. నువ్వు అబార్షన్ చేయించుకో, వచ్చే నెలలోనే మనం పెళ్లి చేసుకుందాం అన్నాడతను ఆమె చేతిని తన చేతిలోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ. ఆమె మనసు అగ్నిపర్వతంలా ఉంది. ఏ క్షణాన బద్దలవుతుందో ఆమెకే తెలియని స్థితి. మనసుకే అబార్షన్ జరిగినట్టుగా ఉందామె పరిస్థితి. స్త్రీ గర్భం ఉంచుకోవాలో తీసేసుకోవాలోనన్న విషయంపై కూడా పురుషుడే నిర్ణయం తీసుకునే పరిస్థితి. అదే పూజితకు నచ్చనిది. రోహిత్తో మరో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వచ్చేసింది. 7 ఏళ్ల తర్వాత పూజిత దగ్గర నుండి ఉత్తరం వచ్చింది రోహిత్కు. పొన్నూరులో స్కూల్ టీచర్గా పనిచేస్తున్నట్టు ఆ ఉత్తరంలో రాసింది. అరిటాకులాంటి సున్నితమైన ఆమెను తను ముల్లులా పొడిచినా తన తప్పును క్షమించి ఉత్తరం రాయడం అతన్ని కదిల్చివేసింది. ఉత్తరం అందుకున్న వెంటనే ఇంట్లో తండ్రికి చెప్పకుండా పొన్నూరు బయలుదేరాడు. ఆ ఊర్లో పూజిత ఇంటి అడ్రస్ కనుక్కోవడం పెద్ద కష్టంగా అనిపించలేదు. ఇంటి ముందున్న మెట్ల మీద కూర్చొని ఆడుకుంటున్న 7 ఏళ్ల పాప కనిపించింది. పాలు మీగడతో చేసిన బొమ్మలా ఉందా పాప. వెన్నెల కిరణాలను వెదజల్లుతున్నట్టున్నాయి పాప కళ్ళు. ఎవరు కావాలి? చక్రాల్లాంటి కళ్ళను తిప్పుతూ అడిగింది ఆ పాప. పూజిత గారిల్లిదే కదూ? ప్లాస్టిక్తో చేసిన చిన్న చిన్న పాత్రలు, గ్లాసులు, గ్యాస్ పొయ్యి ఆకారంతో ఉన్న బొమ్మ వంట సామాగ్రి బొమ్మలతో ఆడుకుంటుందా పాప. ఎండన పడి వచ్చినట్టున్నావు, కూర్చో, వంట పని అయిపోయింది, భోజనం చేద్దువుగాని. పాప పక్కన కూర్చొని తల నిమిరాడు రోహిత్. నీ పేరేమిటి? కరుణ అందా పాప. చాలా బాగుందమ్మా నీ పేరు. మా అమ్మ నన్ను కరుణమ్మ, చిట్టి తల్లి అని పిలుస్తూ ఉంటుంది. నన్నెప్పుడూ ఎత్తుకుంటుంది. పెద్దమ్మాయినయ్యాను కదా, నన్నింకా చిన్నపిల్లలా ఎత్తుకోవడం ఏమిటి? నేను నడిస్తే నా పాదాలు అరిగిపోతాయట. మా పిచ్చమ్మ నా పాదాలు ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. కబుర్లు చెబుతూనే బొమ్మ గిన్నెలు సర్దుతూ ఉంది. పాప మాటలకు నవ్వొచ్చింది అతనికి. కాళ్ళు కడుక్కోండి, చిన్న ప్లాస్టిక్ బొమ్మ చెంబు అందిస్తూ అంది. ఆ చెంబులోని నీళ్లు కాలి బొటనవేలు తడుపుకోవడానికి కూడా చాలవు. కాళ్ళు, చేతులు, మొహం కడుక్కున్నట్టు అభినయించాడతను. చిన్న ప్లేట్లో 4 బియ్యపు గింజలు, 2 కందిపప్పు బద్దలు, చిన్న క్యారెట్ ముక్క ఉంచి అతనికి ఇచ్చింది. పప్పుడికిందా తలూపాడు. చెంప కింద చేయి పెట్టుకొని అతని వైపు తదేకంగా చూస్తూ ఉండిపోయింది పాప. నిన్నెక్కడో చూసినట్టుందే.
పాప బుగ్గల మీద ముద్దు పెట్టుకున్నాడు, గుండెల్లోంచి తన్నుకొస్తున్న ఉద్వేగాన్ని ఆపుకుంటూ. మీ నాన్నను నేనేనమ్మా అందామనుకున్నాడు. ఆ గుర్తొచ్చింది, మా అమ్మ పక్కన నిలబడి ఫోటో దిగావు కదూ? అవునమ్మా, పాప తల నిమిరాడు. ఇంట్లోకి వెళ్దాంరా, నా బొమ్మలు పూసల దండలు చూపిస్తాను. ముందు మంచినీళ్ళు తాగు, పొలమారుతుంది. మంచినీళ్లు తాగకపోతే ఎక్కిళ్ళు కూడా వస్తాయి. చిన్న గ్లాస్లోని నీళ్లు తాగాక అతని చేయి పట్టుకు లోపలికి తీసుకువెళ్ళింది. డ్రా సొరుగులోంచి పూసల దండలు, షోకేష్లో ఉంచిన బొమ్మలు తీసి అతనికి చూపించింది కరుణ. స్కూల్ నుంచి పూజిత వచ్చింది అదే సమయంలో. పాపా, ఏం చేస్తున్నావమ్మా? వరండాలోనే నిలబడి అంది పూజిత. తల్లి పిలుపు విని పావురాయిలా గుమ్మం దగ్గరికి దూసుకువెళ్ళింది కరుణ. పాప వెనకే వచ్చిన రోహిత్ని చూడగానే ఆమె మనస్సు ఆనందంతో గంతులు వేసింది. రండి కూర్చోండి అంది పూజిత. కరుణ మర్యాదలన్నీ చేసింది, ఇల్లంతా చూపించింది. నన్ను ఇంట్లోని వ్యక్తిలా భావించి చనువుగా నా దగ్గర చేరి కబుర్లు చెప్పింది అన్నాడతను. ఈ ఇంట్లోని వ్యక్తి కారా మీరు? అడిగిందామె. మౌనంగా ఉండిపోయాడతను. రాత్రి భోజనాలయ్యాక డాబా మీద పక్కలు వేసింది. వెన్నెల పిండారబోసినట్టుగా ఉంది. పాప నిద్రపోయాక అతని పక్కన చేరింది పూజిత. పెళ్లి చేసుకున్నారా? అతని ఛాతీ మీద చేయి వేసి అడిగింది. మనస్సు నిండా నువ్వే నిండిపోతే మరో అమ్మాయికి చోటేది అన్నాడతను ఆమె భుజం చుట్టూ చేతులు వేస్తూ. నాతో పాటు ఇక్కడే ఉండిపోతారా? ఎలా కుదురుతుంది? మా ఊర్లో నానొక్కడే ఉన్నాడు, అమ్మ చనిపోయింది. నేనిక్కడే ఉంటే మా నాన్న మా వ్యాపారం గొడవలన్నీ ఒక్కడే చూసుకోలేడు అన్నాడతను. నన్ను పాపను అక్కడికే తీసుకెళ్తారా? మళ్ళీ అడిగింది. ఓ నిమిషం మౌనంగా ఉండిపోయాడు. కరుణను మనతో పాటు తీసుకెళ్లి మీ మనవరాలని మా నాన్నకు చెబితే నమ్మడు. పాపను రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించి మనిద్దరం మా ఊరు వెళ్ళిపోదాం అన్నాడతను. ఎవరో గుండెల్లో గుణపంతో గుచ్చినట్టు విలవిల్లాడిపోయింది. అతనికి దూరంగా జరిగి పడుకుంది పూజిత. మరుసటి రోజు ఉదయాన్నే రైలెక్కేశాడు రోహిత్. కరుణ పెళ్లి రోజు వరకు మళ్లీ పూజితను కలుసుకోలేదు రోహిత్. పెళ్లి రోజు పట్టుచీర కట్టుకుని తలనిండా కనకాంబరాలు తురుముకొని నుదుట పెద్ద కుంకుమబొట్టు పెట్టుకుంది. అందరితో కలివిడిగా మాట్లాడుతూ నిండుగా కనిపించింది పూజిత. రోహిత్ని తన పక్కనే నిలబడమని అడిగింది. ఈయనే మావారు అంటూ రోహిత్ని అందరికీ పరిచయం కూడా చేసింది. ఆమె అలా అనడం అతనికేమో కొండెక్కినంత సంబరంగా ఉంది. పెళ్లి హడావుడి తగ్గాక కరుణని కాపురానికి పంపించాక నువ్వు నాతో పాటు వచ్చేయకూడదు పూజితని అడిగాడు రోహిత్. నన్ను తనతో పాటే ఉండమని అమ్మాయి అంటున్నది, అల్లుడుగారు కూడా అదే మాట అంటున్నారు అందామె. నీతో కలిసి కాపురం చేసే అవకాశం లేదా నాకు?
2-3 ఏళ్ళు ఓపిక పట్టండి. అమ్మాయి స్థిరపడ్డాక నేను మీ దగ్గరికి వచ్చేస్తాను అంది పూజిత. తప్పంతా నాదే పూజిత. తల్లిదండ్రులకు భయపడి నీకు గర్భం వచ్చినా నిర్లక్ష్యంగా నీకు దూరంగా జరిగిపోయాను. అప్పుడు చేసిన తప్పుకి జీవితాంతం గుర్తుండేటట్టు శిక్ష వేశావు అన్నాడతను రుద్రమైన కంఠంతో. అతని చేతిని తన చేతుల్లోకి తీసుకొని మృదువుగా నొక్కింది. ఎవరో అటు వస్తున్నట్టు గమనించి దూరంగా జరిగింది పూజిత. పూజిత నుండి వచ్చిన ఉత్తరాన్ని పదోసారి చదివాడు రోహిత్. ప్రియమైన రోహిత్కి, మీ చేత తాళి కట్టించుకోకపోయినా మిమ్మల్ని నా భర్తగానే ఎప్పుడూ భావిస్తాను. ఓ సంతోషకరమైన వార్త మీకు చెప్పాలనే ఆరాటంతో మీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. అల్లుడు గారికి అమెరికాలో ఉద్యోగం వచ్చింది. అమ్మాయిని తీసుకుని ఈ నెల 10వ తారీఖును వెళ్తున్నారు. మీరు వెంటనే రండి. ఎప్పటికీ మీ పూజిత. ఎదురుగా టేబుల్ మీద కనిపిస్తున్న కవర్ మీద రోహిత్ దృష్టి పడింది. ఎప్పటినుంచో ఆస్ట్రేలియా వెళ్లాలని, అక్కడ 4-5 ఏళ్లు ఇంజనీర్గా పనిచేయాలని ప్రయత్నిస్తుంటే చివరకు ఆ ప్రయత్నాలు సఫలమయ్యాయి. ఓ ప్రైవేట్ కంపెనీ నుంచి ఆఫర్ వచ్చింది. పాస్పోర్ట్, విదేశీ ప్రయాణానికి అవసరమైన కాగితాలన్నీ ఆ కవర్లో ఉన్నాయి. మరో వారం రోజుల్లో బయలుదేరాలి. సందిగ్ధంలో పడ్డాడు రోహిత్. ఆస్ట్రేలియా వెళ్ళాలా, పూజిత దగ్గరికి వెళ్ళాలా? చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. 5 ఏళ్లు ఆస్ట్రేలియాలో ఉండి తిరిగొచ్చేస్తే పూజితతో జీవితాంతం ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా జీవితాన్ని వెళ్ళబుచ్చవచ్చు. ఆమెకు ఉత్తరం రాసి ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు రోహిత్. ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు ఆమె దగ్గర నుండి ఒక్క ఉత్తరం కూడా రాలేదు. కోపం వచ్చి రాయలేదేమో అనుకున్నాడు. 5 ఏళ్లు గడిచాక ఇండియా తిరిగొచ్చాడు. మద్రాస్ విమానం దిగగానే కార్ మాట్లాడుకొని నేరుగా పూజిత దగ్గరికే బయలుదేరాడు. అది వరకు పూజిత ఉన్న ఇంట్లో ఇప్పుడెవరో ఉంటున్నారు. పూజిత గూర్చి వాళ్ళని అడిగితే, ఆమె చనిపోయి 4 ఏళ్ళైంది సార్. ఆమె కూతురు అల్లుడు అమెరికాలోనే ఉంటున్నారు చెప్పుకుపోతున్నాడు ఆ ఇంటి యజమాని. రోహిత్కి కళ్ళు బయర్లు కమ్మినట్లయింది. నిలబడలేక కూలబడిపోయాడు. ఇంతటితో జయశ్రీ వినిపించిన అలపర్తి రామకృష్ణ గారి కథ జీవితకాలం లేట్ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.